Hi to all, welcome back to our channel. ఈరోజు చేపల కూర వండడానికి మేము ప్రిపరేషన్ చేసుకుంటున్నామండి. పొద్దున్నే మా ఆయన్ని చేపలు తీసుకురావడానికి పంపాను. మా ఊర్లో ఎలాగంటే చేపలు రేపు పడతారు అంటే ఇవాళే చాటింపేస్తారండి. మీ మీ దగ్గర కూడా అలాగే చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. ఇవాళ చేపలు కట్ చేసి ఇలా ఇచ్చారండి. ఇవి మాకు ఎందుకో మంచిగా అనిపించలేదు, అందుకే మా ఆయన మళ్ళీ వీటిని క్లీన్ చేస్తున్నారు. స్మెల్ పోవాలి అంటే మనం కొంచెం బియ్యపిండి, కల్లుప్పు వేసుకొని వీటిని క్లీన్ చేసుకోవాలండి. కొంతమంది పెరుగుతో కూడా వీటిని వాష్ చేస్తారు, అలా చేసినా కానీ స్మెల్ పోతుంది. ఇలా మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మళ్ళీ చేపల కూర ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం మనం. మీరు ఇదంతా క్లీనింగ్ ప్రాసెస్ చికాకంతా ఎందుకు అనుకుంటే వీటి స్కిన్ కూడా క్లీన్ తీపించేసుకొని రావచ్చండి. అప్పుడు ఇంత ప్రాబ్లం ఉండదు, మనం జస్ట్ కడుగుకుంటే క్లీన్గా అయిపోతుంది. ఇలా చూడండి, ఇంకా రెండు మూడు సార్లు కడిగితే ఇవి ఇలా తయారయ్యాయండి. ఇప్పుడు దీనికోసం మనం ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని దాన్ని కొంచెం కాల్చుకోవాలి. అది లోపల మొత్తం ఉడకాలి, ఉడికినట్లు రావాలి, స్మెల్ తెలుస్తుంది మనకి అది ఉడికినట్లు. అప్పుడు ఉడికినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా లైట్గా వేయించుకోండి. ఇవి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి పైన ఇలా మాడినప్పుడు వాటిని కొంచెం తీసి పక్కన పెట్టండి. ఇలా పక్కన పెట్టేసుకొని పైది వరకు కొంచెం చల్లారనివ్వాలి వీటిని. ఇలా తీసేయాలి, పైన మాడిపోయింది ఏమైనా ఉంటే అలా తీసేయాలి. వీటిని కొంచెం చల్లారనివ్వండి. ఈలోపు మనం చేప ముక్కలకి ఉప్పు కారం పట్టిద్దాం. ఉప్పు కొంచెం వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ మధ్యలో మనం చూసి వేసుకోవచ్చు. ఎలాగో పులుసే కాబట్టి కల్లుప్పు వేసుకున్నా కానీ మంచిగా ఉడుకుతుందండి, ప్రాబ్లం ఏం లేదు. కొంచెం పసుపు, కారం రెండు టేబుల్ స్పూన్లు వేయాలండి. మీకు కొంచెం ఘాటు ఎక్కువ కావాలి అంటే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కొంచెం వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ రెండు టేబుల్ స్పూన్లు వేసాను, మళ్ళీ ఎందుకో కొంచెం డౌట్ అనిపించి ఇంకొక హాఫ్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. కొంచెం చింతపండు రసం వేస్తాం కాబట్టి కారం ఎక్కువే పడుతుంది. ఇలా మొత్తం కలుపుకోండి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోండి, ఎందుకనంటే వాళ్ళు కట్ చేశారు కాబట్టి కొంచెం దాంట్లో చేపలో ఉండే ముళ్ళు అనేవి కట్ అయ్యి బాగా షార్ప్గా ఉంటాయి, అవి బాగా కుచ్చుకుంటాయి. నాకు రెండు మూడు సార్లు చాలా కుచ్చుకున్నాయి, అందుకే కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఇలా మొత్తం కలిపి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్న జీలకర్ర, కాల్చి పెట్టుకున్న ఉల్లిపాయ మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మనం త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. దీంట్లోనే మనం ఇందాక మిక్సీ పట్టుకున్న జీలకర్ర, ఉల్లిపాయ పేస్ట్ని దీంట్లో వేసి మంచిగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. బాగా కలుపుకోండి, ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. నేనైతే గట్టిగా నా పిరికడితోటి ఒక పిరికడు చింతపండు వేసాను. కొంచెం పులుపు ఎక్కువ తినాలి అని అనిపిస్తే మాత్రం తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా వెడల్పుగా ఉన్న కళాయి తీసుకోండి. వెడల్పుగా ఉంటే చేప ముక్క మీద ముక్క పెడితే ఉడకదు కాబట్టి అన్నీ కిందే పెట్టుకునేటట్లు చూడండి. నేను రెండు పచ్చిమిర్చి, పెద్ద ఆనియన్ ఒకటి తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వాటితో తాలింపు వేసేద్దాం. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా బ్రౌనిష్గా వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు మనం చేప ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి తీసి మంచిగా పెట్టండి. కారం కావాలంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేను ఈ మధ్య మా మామయ్య గారు కారం తగ్గించారు, ఘాటు పడట్లేదు అని అంటున్నారు, గ్యాస్ ప్రాబ్లం అని. ఒక్కరోజు నాన్ వెజ్ తింటే ఇంకా గోల గోల చేసేస్తున్నారు, అందుకే మేము తగ్గించాము. మీకు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తాలింపులో వేసిన తర్వాత సిమ్లోనే ఉడికించండి. ఉడికించిన తర్వాత వాటికి కొంచెం ఉప్పు కారం పట్టింది అన్న తర్వాత ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని పులుసుని మొత్తం ఇందులో పోసేయాలి. పోసేసి మనం తాలింపులో చేప ముక్కలు వేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ మనం గంటెతో కలపొద్దండి. కలిపితే ముక్కలు అనేవి పాడైపోతాయి. ఇలా తిప్పుకోవడమే ఎంతసేపటికి. ఇలా తిప్పి మూత పెట్టేసుకోండి. ఇలా ఒక fifteen to twenty minutes high ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా మొత్తం పులుసు అన్నది దగ్గరికి వచ్చేసేయాలి. మధ్యలో మీరు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకొని పులుసులో ఉడికించుకోవచ్చు. మధ్య మధ్యలో ఇలా కదిలిస్తూ ఉండండి కర్రీని, కొంచెం ఏమీ అడుగు అంటుకోకుండా ఉంటుంది. ఇంకింత ఇలా తిప్పుకోవడమే అండి, ఎట్టి పరిస్థితుల్లోనూ చెంచా పెట్టకండి. ఇలా పులుసు అంతా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో మసాలా వేసుకోవాలి. మీకు కావాలి అంటే ఇంకొంచెం దగ్గరికి ఉడికించుకోవచ్చు. మా మామయ్య గారు పులుసు లేకపోతే అసలే తినరు, ముక్కలతో పని లేదు కానీ మొత్తం పులుసుతోనే తింటారు అన్నము. అందుకోసమే నేను కొంచెం పులుసు ఎక్కువ ఉంచుతున్నాను. మీకు కావాలి అంటే ఇంకొంచెం దగ్గరికి ఉడికించుకున్న తర్వాత మీరు మసాలా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మసాలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలా ఉంచి కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్లే అండి. Thank you for watching. Please like, share, subscribe Vedansh Sai vlogs. Thank you.